డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిలో ఒక బలహీనత ఉందని చెప్పుకోవచ్చు. ప్రతి సభలోనూ అసందర్భంగా తన గురించి చెప్పుకుంటారు. తనలా తానిలా అని గొప్పలు చెప్పుకోవడం ఆయనకు బలహీనతగా మారిందని చెప్తున్నారు. అలాగని ఇతరులను కించపరిచే ఉద్దేశం ఆయనలో ఉండదు. తనను అర్థం చేసుకోవడం కష్టమని, అందుకే జనానికి తెలిసేలా తనకు తానే చెప్పుకోవాలనేటటువంటి తాపత్రయం పవన్ కళ్యాణ్ గారి మాటల్లో కనిపిస్తుంది. ఇప్పుడు తాజాగా లక్ష్మీ ముర్దేశ్వర్ పురి నవలను ఆమె సూర్యుడిని కబలించింది పేరుతో సీనియర్ జర్నలిస్టు ఏ కృష్ణారావు తెలుగులోకి అనువాదం చేశారు. అయితే మరి ఈ నవలను విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆవిష్కరించారు పవన్ కళ్యాణ్ గారు. మరి దీనిపైన పలు కీలక కామెంట్స్ కూడా చేశారు. పుస్తక పఠనం మానసిక బలాన్ని పెంచుతుంది, విశాలమైన విస్తృతమైన ఆలోచనలు పెంపొందిస్తుంది, మానసిక పరిపక్వత మనలో పెరగడానికి, సామాజిక అంశాలపై మనదైనటువంటి అవగాహన పెంచుకోవడానికి పుస్తకాలు ఎంతగానో తోడ్పడతాయని అభిప్రాయపడ్డాను అని ఆయన తరచూ విభిన్నమైనటువంటి పుస్తకాలను చదువుతానని ఆయన చెప్పుకొచ్చారు. ఇప్పుడు కారులో వస్తూ వనవాసి అనే పుస్తకం మరోసారి చదివినట్టు ఆయన చెప్పుకొచ్చారు. తనను చాలా మంది లెఫ్ట్ భావాలు వదిలేసినటువంటి వ్యక్తిగా ప్రస్తావిస్తారన్నారు. తానెప్పుడూ లెఫ్టిస్టు రైటిస్టు కాదని పవన్ కళ్యాణ్ గారు తేల్చి చెప్పారు. తానెప్పుడూ ఒకేలా ఉన్నట్టు ఆయన తెలిపారు. తన గురించి ఏం చెప్పుకోవాలో తెలియదన్నారు. అయితే తప్పనిసరిగా చెప్పగలను, నేను రచయితను మాత్రం కాదని అన్నారు ఆయన. ఒక మనిషి ఏమిటి అనేది ఇతరులు మాత్రమే చెబుతారు. ఒక వ్యక్తి తన గురించి తాను చెప్పడం ముఖ్యం కాదు. ముఖ్యంగా రాజకీయ నాయకుడు, రాజకీయాల్లో ఉన్నటువంటి నాయకులైతే వారి పందా ఏంటో ప్రజలు జాగ్రత్తగా గమనిస్తుంటారు. నాయకుడు మాట ఆచరణ మధ్య పోలికల్ని గమనిస్తూ ఉంటారు. ఆ విషయాన్ని పవన్ గుర్తించకపోవడం ఆశ్చర్యం అని చెప్పుకోవాలి. ఒక మనిషిలో అనేక కోణాలు ఉంటాయి, అనుమానించాల్సి వస్తుంది. నికార్సైనటువంటి వ్యక్తి ఏదో ఒక వైపు మాత్రమే ఉండాలి, లేదంటే లౌక్యుడిగా జనం జమ కడతారు, ఎటూ కాకుండా పోతారు. మరి తన గురించి ఏం చెప్పాలో అర్థం కావడం లేదని పవన్ ఏ ఉద్దేశంతో అన్నారో కానీ ఆయన అంటే ఏంటో ప్రజలు ఇప్పుడిప్పుడే ఒక అవగాహనకు వస్తున్నారు అని అనుకుంటున్నారు. ఎన్నికల్లో ప్రజాభిప్రాయం ఏమిటో ఇప్పుడు ప్రతిబింబిస్తుంది, తెలుస్తుంది అని అనుకుంటున్నారు. నమస్తే.